Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మళ్ళీ మనం ఆర్కే కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. అండ్ ఆర్కే కలెక్షన్స్లో చాలా కొత్త కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. ఎవరైతే వీడియోని మిస్ కావద్దు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్ అండి. ఇది వచ్చేసి క్రష్ వస్తుంది శారీ అంతా. అండ్ బార్డర్లో అయితే కట్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి చాలా స్మూత్గా ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్లో అయితే మనకి ఈ శారీస్ అయితే పడుతున్నాయి. అండ్ ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. మంచి yellow colour and baby pink colour, blue colour, ఇలా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ వీటిల్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు చక్కగా షాప్కి విజిట్ అయ్యి ఇంకా ఎక్కువ మోడల్స్ అయితే చూడొచ్చు. ఇది వచ్చేసి Chandanagar బ్రాంచ్ అండి, RK Collections. అండ్ వీళ్ళ దగ్గర ఆల్ వెరైటీస్ ఆఫ్ శారీస్ అండి. అన్ని new models, daily new stocks అయితే వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఇంకా మనం కొత్త కొత్త కలెక్షన్ అయితే చూద్దాము. అండ్ ఇక్కడ వచ్చేసి అన్నీ మంచి work sarees and fancy sarees మనకి అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ మీరు షాప్కి విజిట్ అయితే కనుక ఇంకా చాలా మంచి మంచి మోడల్స్ అయితే చూడొచ్చండి. చాలా అవైలబుల్గా ఉన్నాయి. బట్ నేను వెళ్ళిన రోజు చాలా రష్గా ఉందండి షాప్ అయితే. సో నేను మీకు అందుకే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. చక్కగా షాప్కి విజిట్ అవ్వండి. RK Collections ఎక్కడ ఏ బ్రాంచ్ విజిట్ అయినా కూడా ఇలాంటి శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అన్ని న్యూ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. చూసారా ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఈ శారీ చూడండి, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే వస్తుంది. అండ్ ఇది త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఎందుకు పడుతుందంటే బార్డర్లో కట్ వర్క్ అయితే వచ్చేసింది కదా, సో అందుకే దీని ప్రైస్ అయితే త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఉంది. అండ్ శారీ అంతా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ దీనిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, అన్ని పేస్టల్ కలర్ కాంబినేషన్స్లోనే ఉన్నాయన్నమాట. చూడండి, గ్రీన్ కలర్, బ్లూ కలర్, ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ చాలా అఫీషియల్గా ఉంటాయి అన్నమాట ఇలాంటి శారీస్ కట్టుకున్నా కూడా. చూడండి, అండ్ ఇలాంటి శారీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఫ్యాన్సీ అనమాట, ఫోర్ థౌజండ్ వరకు పడుతుంది. అండ్ ఇదంతా ప్లెయిన్ శారీ వస్తుంది. అండ్ అక్కడక్కడ వర్క్ అయితే వస్తుంది అనమాట. చూసారా, ఇలా వర్క్ బంచెస్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. దీనిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. చూడండి, బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలా వర్క్ ఇచ్చేసారు. చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసారనమాట బ్లౌజ్కి. టూ సైడ్స్ అయితే ఇచ్చేసారండి. అండ్ నెక్స్ట్ ఈ చిన్న లైన్స్ వచ్చేసి పళ్ళు అనమాట. అండ్ పళ్ళు దగ్గర మళ్ళీ కట్ వర్క్ కూడా ఇచ్చారు పళ్ళుకి చూడండి. అండ్ నెక్స్ట్ శారీ అంతా ఇలా బంచెస్లో మనకి చక్కగా వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇది ఇదైతే న్యూ వెరైటీ అనమాట.
నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీస్ అన్నీ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయండి. అండ్ నెక్స్ట్ మనం పైన ఫ్లోర్లోకి అయితే వెళ్ళిపోదాము, సెకండ్ ఫ్లోర్లో. అండ్ మిడిల్ ఫ్లోర్లో వచ్చేసి అన్ని పట్టు శారీస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ పైన సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఇలాంటి కాటన్ శారీస్, నార్మల్ వేర్ మనకి కొంచెం తక్కువ కాస్ట్లో అయితే పైన అవైలబుల్గా ఉంటాయి. అండ్ కాటన్ శారీస్ అయితే ఫుల్ కలెక్షన్ ఉందన్నమాట. సమ్మర్ కదా, సో కాటన్ శారీస్ అయితే చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ అన్ని జ్యోతి కాటన్ అండ్ మంచి మంచి కాటన్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇక్కడ RK Collections అంటేనే మనకి తెలుసు కదా, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి బనారస్ టైప్ శారీ అనమాట. బనారస్ జార్జెట్స్ టైప్ అనమాట. ప్యూర్ బనారస్ జార్జెట్ కాదండి, బట్ క్లాత్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. అసలు నేను మీకు శారీ పట్టుకుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇవన్నీ దాంట్లో కలర్ కాంబినేషన్స్ అనమాట. అండ్ మీరు షాప్కి విజిట్ అయితే కనుక చక్కగా ప్రైజెస్ చూసుకొని, కలర్ కాంబినేషన్స్ చూసుకొని, క్లాత్స్ చూసుకొని మీరైతే శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూడండి, మంచి బ్లూ కలర్లో శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. అండ్ కింద కంచి బార్డర్ అయితే ఇచ్చేసారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ వీటిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తుంది పైన బార్డర్ అనమాట. ఇప్పుడు చూడండి, కింద బార్డర్ కొంచెం పెద్దగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక న్యూ ట్రెండింగ్ మోడల్ అండి. చాలా కలెక్షన్ అయితే ఉంది ఈ శారీస్లో, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్కి అయితే మనకు అవైలబుల్గా ఉంది. అండ్ వీటిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. అండ్ మధ్యలో అక్కడక్కడ థ్రెడ్ వర్క్ టైప్లో అయితే ఇచ్చేసారు. చూడండి, ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్. బట్ ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రైస్లో ఉంటుందండి. Thousand forty, thousand sixty, thousand అలా అయితే ఉంటాయన్నమాట. సో అందుకే మీరు Chandanagar అనమాట ఇది RK Collections. మీరు చక్కగా షాప్కి విజిట్ అయితే దగ్గరలో ఉన్న వాళ్ళు క్లాత్ కూడా చూసుకొని పర్చేజ్ అయితే చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి. జార్జెట్కి అక్కడక్కడ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. ఈ శారీ చూడండి, ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్లో మనకు అవైలబుల్గా ఉంది. అండ్ బార్డర్లో చిన్న డిజైన్ లాగా ఇచ్చేసారనమాట. వీటిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసింది మంచి రెడ్ కలర్ కదా, అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట. అండ్ వీటిలో కూడా కొన్ని వెరైటీస్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ న్యూ మోడల్స్ అండి. చక్కగా మంచి మంచి కొత్త కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరు మిస్ చేసుకోకండి. చక్కగా షాప్కి విజిట్ అయ్యి శారీస్ అయితే పర్చేస్ చేసేసుకోండి విత్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట ఇవన్నీ.
నెక్స్ట్ ఇది చూడండి, శారీ అంతా వేవ్స్ డిజైన్స్తో థ్రెడ్ వర్క్ లాగా వచ్చేసింది. అండ్ బార్డర్ వచ్చేసి మంచి హైలైట్ చేసేసారనమాట బార్డర్. శారీకి బోత్ సైడ్స్ అయితే ఇట్లా థ్రెడ్ వర్క్తో మనకి కట్ వర్క్ టైప్లో ఇచ్చేసారు వర్క్ అయితే శారీ అంతా. దీనిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్లో మనకు అవైలబుల్గా ఉంది. అండ్ వీటిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి యాష్ కలర్లో ఉందన్నమాట. ఈ శారీస్కి బార్డర్ అయితే హైలైట్గా ఉందండి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న వెరైటీసే కాకుండా మీరు షాప్కి విజిట్ అయితే ఇంకా చాలా మోడల్స్ చూడొచ్చు. అండ్ మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో చూడొచ్చు. మీరు షాప్కి విజిట్ అయితే ఇంకా మీరు దగ్గరుండి చూసుకుంటే చక్కగా ఇంకా తక్కువ ప్రైజెస్లో కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, ఇంకొక కలర్. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి, నేను మీకు కొంచెం ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను. ఇది చూడండి, శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్లో అయితే ఇలా గోల్డ్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ వీటిలోనే ఇంకా మనకి వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట బార్డర్స్లో, అవి కూడా చూపిస్తాను. బట్ ఇది మాత్రం చిన్న లేస్ టైప్లో ఇచ్చేసారు. అండ్ ఇవి వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అండి. వీటిల్లో వైట్ కలర్కి మంచి శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. అండ్ దీనికి కూడా బార్డర్ అయితే వచ్చేస్తుంది, చిన్న గోట్ లాగా వచ్చేస్తుందండి. అండ్ ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మంచి బ్రౌన్ కలర్ అనమాట. శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. అండ్ ఇది కూడా అంతే అండి, అన్నీ ఒకటే ప్రైస్లో అయితే ఉన్నాయి. అండ్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను నెక్స్ట్. ఇది వచ్చేసి డార్క్ వైన్ కలర్ అనమాట. ఇవన్నీ దీనిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అండి. చిన్న వాళ్ళకి మంచి ఆఫీస్ వేర్కి, ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి అలాంటి వాటికి ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ చూసారా, ఈ శారీస్లో బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుందండి. శారీ అంతా బిగ్ ఫ్లవర్స్ ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి స్మాల్ ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇందాక చెప్పాను కదా కట్ వర్క్ టైప్లో ఇచ్చారు ఇది ఈ మోడల్లోనే అని చెప్పి. సో ఇది వచ్చేసి శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ ఇందాకట్లాగానే, బట్ బార్డర్లో వచ్చేసి మంచి వర్క్ అయితే ఇచ్చేస్తున్నారండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా బిగ్ ఫ్లవర్స్ ఇచ్చారు కదా, అండ్ బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ఫ్లవర్స్లో వచ్చేస్తుంది. హ్యాండ్ పర్పస్ అయితే వర్క్ ఇచ్చేస్తున్నారు. అండ్ వీటిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్లో మనకు అవైలబుల్గా ఉంది. అండ్ చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.